తల్లి, తండ్రి, గురువు, దైవం అనే సూక్తిని నమ్మే వ్యక్తి మా వారండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను అరటి చెట్టు చూపిస్తున్నాను, ఏదో స్టోరీ చెప్తున్నాను అనుకుంటున్నారండి. లేదండి, ఇది మా ఫామ్లో ఉన్న అరటి చెట్టు అండి. ఇది వేసిన మొదటి గెల అండి. మేము మా తోటలో పెట్టిన తర్వాత అరటి మొక్కలు ఇది ఫస్ట్ గెల అండి వేయటం. ఇది పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో పండిన అరటి గెల అండి. ఎటువంటి మందులు ఏమీ వేయలేదండి, ఓన్లీ ఎరువుతో మొక్క పెరిగిందండి. కాకపోతే అండి, ఇది వేసి 1.5 ఇయర్ అయిందండి మేము ఈ మొక్క వేసి. ఈ మొక్క వేసినప్పటి నుంచి మా వారు అనేవారండి, ఇది గెల వేయాలి, ఇది పెరగాలి, గెల వేయాలి, నాన్నగారు వాళ్ళకి తీసుకెళ్ళాలి అని అంటూ ఉండేవారండి. ఎందుకంటే అండి, వాళ్ళు రోజు డైలీ పెరుగన్నంలో మధ్యాహ్నం నైటు రెండు పూటలు కూడా ఇద్దరు కూడా, అత్తగారు మామగారు ఇద్దరు అరటిపండు లేకుండా అన్నం తినరండి. ఏ కొడుకు వెళ్ళినా కానీ వాళ్ళ ఇంట్లో అరటిపళ్ళు స్టాక్ పెట్టేస్తారండి, తీసుకెళ్తారు. మా అత్తగారికి మామగారికి ఐదుగురు కొడుకులండి. ఐదుగురు చాలా చక్కగా చూసుకుంటారండి తల్లి తండ్రిని. అత్తగారి వయసు 90 సంవత్సరాలండి, మామగారి వయసు 97 సంవత్సరాలండి. ఎందుకు నేను ఇదంతా చెప్తున్నాను అనుకుంటున్నారండి? ఎందుకంటే మా వారు ఈ మొక్క వేసిన దగ్గర నుంచి అనుకునేవారండి. కాకపోతే ఈ మొక్క వేసి 1.5 ఇయర్ అయిందండి. ఇది పెరిగింది, కరెక్ట్గా గెల వేసింది, కొంచెం కాయలు పెరుగుతున్నాయి అన్న టైం కండి అన్ఎక్స్పెక్టెడ్గా మా అత్తగారు మే 6వ తారీఖు చనిపోయారండి. ఆ తర్వాత కరెక్ట్గా 1 మంత్కే మా మామగారు చనిపోయారండి. అందుకే ఈ గెల తీసుకెళ్ళి ఇవ్వాలి అన్న ఆయన గారి కోరికని లైవ్లో తీర్చుకోలేకపోయారు. కానండి, ఇప్పుడు పండిన తర్వాత ఈరోజు మార్నింగ్ లేచి మేము ఒకసారి మొత్తం ఫామ్ అంతా తిరుగుతామండి. అలా తిరుగుతున్నప్పుడు చక్కగా పండి గెలకి 4 కాయలు కనిపించాయండి. చూసారండి గెల ఎంత దగ్గర దగ్గరగా ఉన్నాయో, కొంచెం కూడా గ్యాప్ లేదండి. కోద్దామన్నా చాకు పెట్టి కోద్దాము అన్నా కూడా చాకు పట్టేంత కూడా లేదండి, గ్యాప్ లేదు. అందుకే పైన పండిన వరకు మామూలుగా తీశారండి. ఆల్రెడీ చిలకో మొత్తానికి ఏదో ఒకటి మాత్రం బోణి చేసేసిందండి ఒక కాయని. ఇప్పుడు ఆ కాయలు కోసుకొని వచ్చి వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఫోటోల దగ్గర పెట్టి తృప్తి పడడం కోసం కోస్తున్నారండి. అక్కడ చూడగానే అనుకున్నారనమాట, అబ్బా అరటిపళ్ళు పండి మా నాన్నగారు వాళ్ళకి పెట్టాలి అనేసి అనుకున్నారు. ఇప్పుడు ఫ్రెష్ అయిన తర్వాత వచ్చేసి తీసుకొని వెళ్ళారండి, అదే తీసుకెళ్తున్నారు పెట్టడం కోసం. అలాగే అండి, మా అత్తగారికి భక్తి ఎక్కువ అండి. వాళ్ళ అమ్మగారికి ఎంత భక్తో కొడుకు అంత నాస్తికత్వం అండి. పూజలు, గుళ్ళకి వెళ్ళడం అలాంటివి అంటే ఆయనకు అసలు ఏమీ ఇష్టం ఉండదండి. కాకపోతే అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి, ఎక్కడికో వెళ్ళి గుళ్ళకి ప్రాణం లేని రాళ్లకు మొక్కడం ఎందుకు, ప్రాణం ఉన్న తల్లిదండ్రుని చూసుకోవాలి, వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అనే ఒక సిద్ధాంతం అండి ఆయనది. అందుకని ఉన్నంతసేపు కూడా కొడుకులు అలాగే చూసుకున్నారండి. ఐదుగురు కొడుకులు కూడా వాళ్ళ అమ్మా నాన్న అలాగే చూసుకున్నారండి. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి అలాగే చూసుకుంటున్నారండి. ఎందుకంటే ఎవరు ఏ సందర్భం వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఫోటో దగ్గర పెట్టడం, చేయడం, దండం పెట్టుకోవడం అలా చేసుకుంటున్నారండి. చూశారు కదండి, వాళ్ళ అమ్మగారు పొద్దున్నే లెగ్గానే ప్రతి నిత్యం ఇంట్లో దీపం పెడతారండి. ఏదో ఒక పువ్వు ఆమె తలలో ఉండాల్సిందండి. స్నానం చేసి వచ్చి పూజ చేసి ఒక పువ్వును పెట్టుకుంటారు ప్రతిరోజు. అందుకనే చెట్టుకు పూసిన గులాబీ పువ్వును తీసుకెళ్ళి పెట్టుకొని వాళ్ళ అమ్మ నాన్నగారి ఫోటోకు పెట్టేసండి ఈ అరటిపళ్ళు పెడుతున్నారండి. అందుకే నేను ఈ వీడియో తీస్తున్నానండి, మీ అందరికి కూడా చూపించాలనే ఉద్దేశంతో. ఓకే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. కాకపోతే అందరూ చాలామందిని చూశాను కానండి, నేను ఇటువంటి కొడుకుల్ని చూడలేదండి. ఇటువంటి కొడుకుల్ని కలిగి ఉండడం ఆమె అదృష్టం అండి. తల్లిదండ్రిగా వీళ్ళ అదృష్టవంతులో కాదో నాకు తెలియదు కానండి, ఇటువంటి కొడుకులు ఉండడం మాత్రం మా అత్తగారు మామగారు చాలా అదృష్టవంతులండి. వాళ్ళు సిక్ అయి ఉన్నా కూడా, బెడ్ సిక్ అయినా కూడా అండి, అసలు చాలా బాగా చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకున్నారండి. మాకే ఆశ్చర్యం వేసిందండి వీళ్ళు ఇలా చూసుకోగలుగుతున్నారు అని. ఓకే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.